మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ముందుగా విషయం ఏంటంటే, మీడియా ముందుకు రావడానికి బెస్త కులస్తునైన నేను, నా పేరు వెంకటరమణయ్య. మాకు రాష్ట్రంలో ఒక జేఏసీ ఏర్పాటైంది. ఈ జేఏసీ సూచనల మేరకు మనం మేము జిల్లాలో, ఈ నంద్యాల జిల్లాలో మేజర్గా లక్ష ఇరవై వేల ఓటింగ్ ఉంది మాకు. ఈ లక్ష ఇరవై వేల ఓటింగ్లో మాకు చేసిన అన్యాయం ఏంటి అనేది గవర్నమెంట్ మేము ఇది చూపించాలి. వన్ సైడ్ వేసి మేము చూపించబోతున్నాం. ఈ గవర్నమెంట్ మాకు చేస్తున్న ఈ ఈ ఏ కులానికి కూడా ఇంత దారుణంగా చేయలేదు, మా కులానికి ఇంత దారుణంగా చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఈ సాధికారత, సామాజిక సాధికారతని వైసీపీ, జయహో బీసీని టీడీపీ, ఈ రెండు కూడా ఈ సాధికారతలో మేము బెస్త కులస్తులం మేము పద్మూడు లక్షల మంది ఉన్నాం. ఈ సాధికారత, సామాజిక సాధికారతలో వైసీపీ కానీ రాలేదా, లేకపోతే జయహో బీసీ అని బీసీలలో కానీ రాలేదా? మాకెందుకు రాజ్యాధికారం ఇవ్వడం లేదు? మేము రాజ్యాధికారానికి ఏమన్నా అనర్హులమా అనేది మా యొక్క విన్నపం. ఈ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కానీ రేపు రాబోయే గవర్నమెంట్ కానీ మేమేంటో అనేది నిరూపించుకోవడానికి ఈరోజు మేము స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాం. పదమూడు లక్షల జనాభా ఉన్నాము. దీంట్లో నంద్యాల పార్లమెంటుకు వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల మంది ఓటర్స్ ఉన్నాము. ఈ ఓటర్స్ ఉన్నందువల్ల మేము ఇక్కడ నంద్యాల పార్లమెంట్ నుండి ఇండిపెండెంట్ గా బెస్త కులస్తుల తరఫున నేను పోటీ చేయబోతున్నాను.